Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి sweet recipe ని అయితే షేర్ చేయబోతున్నాను. మన ఇంట్లో ఏ పండగ వాతావరణమైనా లేదంటే మన ఇంట్లో ఏవైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఏ శుభకార్యం చేయాలన్నా ముందుగా గుర్తుకొచ్చే sweet recipe పూర్ణం పోలెలు, పూర్ణం బూరెలండి. ఫస్ట్ ఇంట్లో ఏ శుభకార్యం మొదలు పెట్టాలన్నా ఈ పూర్ణం పోలేలతోటైతే మనం మొదలు పెడతాం కదా. ముఖ్యంగా ఏదైనా దేవుడికి నైవేద్యం పెట్టాలన్నా కూడా ఈ పూర్ణం పోలలే నైవేద్యం పెడతాం కదా. అయితే ఇప్పుడు ఈ వీడియోలో దేవుడికి మనం నైవేద్యం పెట్టాలంటే మనం ఎంగిలి చేయకుండా సపరేట్గా పిండి రుబ్బి అయితే మనం దేవుడికి నైవేద్యం పెడతాం కదా. కానీ ఇక్కడ మాత్రం ఓన్లీ మనకు తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇట్లా దోశ పిండితోటి పూర్ణం బూరెలు అయితే ప్రిపేర్ చేసుకోండి. అది ఎలానో చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో మీరు ఏ కప్ అయినా తీసుకోండి, ఏ గ్లాస్ అయినా తీసుకోండి. ఒక గ్లాస్ వరకు పప్పును తీసుకొని 2 టైమ్ ఫ్రెష్గా కడిగేసి మునిగేంత వరకు వాటర్ పోసేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. 4-5 విజిల్స్ వచ్చినంత ఉడికించిన తర్వాత ప్రెషర్ కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత వాటర్ లేకుండా జల్లిగులలో వడేసిన తర్వాత పప్పుని విరిచి చూస్తే మన గోరుతోటి విరగాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసి దీన్ని ఇలా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి శనగపప్పుని. చూడండి, పట్టుకున్న ఇప్పుడు ఈ పొడిని అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ మనం పట్టుకున్న ఈ శనగపప్పు పొడిని మనం ఇప్పుడు బౌల్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మీరు ఏ కప్ అయితే తీసుకున్నారో, ఏ గ్లాస్ అయితే తీసుకున్నారో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర షుగర్ అయితే తీసుకోవాలి. మీరు ఇంకా స్వీట్ ఇంకా ఎక్కువగా తినాలనుకుంటే మీరు 2 వరకు పోసుకోవచ్చు. స్వీట్ అయితే కొంచెం తక్కువ తినాలనుకుంటే ఒక గ్లాస్కు ఒక గ్లాసున్నర షుగర్ తీసుకోవాలి. ఇందులోనే 2 ఇలాచీలు తొక్క తీసి వేసేసుకొని మిక్సీ జార్లో మనం పౌడర్ లాగా పట్టుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పట్టుకున్న శనగపప్పు పేస్ట్లో ఈ షుగర్ పొడిని అయితే వేసేసి మనం చక్కగా ఒకసారి చేతితోటి మంచిగా కలుపుకోవాలి. ఈ షుగర్ పౌడర్ అండ్ శనగపప్పు పేస్ట్ అంతా బాగా కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. షుగర్ అందులో కలపగానే పేస్ట్ లాగా అయిపోతుంది, ఈ విధంగా ముద్దలాగా అయిపోతుంది. ఇలా మనం చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి బౌల్ పెట్టేసి ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు ఈ పూర్ణంని మంచిగా ఉడికించాలి. కొంచెం టైట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఫస్ట్ మంట హీట్కి లూజ్ అవుతుంది ఈ పూర్ణము. తర్వాత కలపగా కలపగా ఒక 10 నిమిషాల వరకు మనం కలుపుతూ ఉండగా టైట్ అవుతుంది. టైట్ అయ్యే వరకు దగ్గర పడేంత వరకు ఉండలాగా బాల్ లాగా వచ్చేంత వరకు మనం పూర్ణంని చక్కగా మంచిగా అడగంటకుండా మాడకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించాలి. చూడండి, ఇప్పుడు టైట్ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన దించుకోవాలి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలాగే వదిలేస్తే ఇంకా టైట్ అయిపోతుంది, చల్లారిపోతుంది.
చేతులకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను పూర్ణం పక్కన పెట్టేశాను చల్లారేంత వరకు. ఇప్పుడు నార్మల్గా మనం దోశపిండి వేసుకుంటాం కదా రెగ్యులర్గా టిఫిన్కి, ఆ దోశ పిండితోటి ఇప్పుడు నేను పూర్ణం బూరెలు అయితే వేసేస్తున్నాను. నార్మల్ దోశపిండి అండి. మనం దేవుడికి నైవేద్యంగా పెట్టాలంటే సపరేట్గా రుబ్బి పెట్టాలి. ఇది ఇప్పుడు మనం ఓన్లీ మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా దోశపిండితోటి మీకు పూర్ణం బూరెలు అయితే చూపిస్తున్నాను. దోశపిండిని మంచిగా ఉండలేకుండా సాఫ్ట్గా కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పూర్ణం పూర్తిగా చల్లారిపోయింది కదా, చేతికి ఆయిల్ కానీ నేతి కానీ అప్లై చేసుకొని మీకు నచ్చిన షేప్లో ఇలా బాల్స్ లాగా రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఒకే సైజుగా అన్ని విధంగా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ దోశ పిండిలో ఈ పూర్ణం బాల్స్ని అయితే వేసేసుకోవాలి. ఒక 4 4 5 5 వరకు మనం చక్కగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో హాఫ్ వరకు ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పూర్ణం బూరెలు అయితే ఆయిల్లో వేసేసుకోవాలి చక్కగా. ఇలా వేసేసుకున్న తర్వాత వెంటనే కలపకూడదు. ఒక 5 నిమిషాల తర్వాత వీటిపైన ఇలా మనం ఆయిల్ పైనుంచి వాటి మీద పోసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత వాటిని ఇలా విడదీసుకోవాలి. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా విడదీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని రివర్స్లో వేసేసుకోవాలి. ఇలా రివర్స్లో వేసేసుకొని మనం తీసేసుకోవాలి. పిండి అయిపోయేంత వరకు అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీగా pournam boorelu రెడీ. లోపట సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ దోశ పిండితోటి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎప్పుడైనా తినాలనిపిస్తే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చేసిన తర్వాత ఏ విధంగా వచ్చినది కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. ఆన్లో ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడికి నైవేద్యం పెట్టాలనుకుంటే సపరేట్గా పిండి ఎంగిల్ చేయకుండా రుబ్బి దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. మనం తినాలనుకున్నప్పుడు దోశ పిండితోటి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Thank you for watching. Bye.